LT4 న్యూస్కి స్వాగతం. నేను మీ అక్షర. సంబంధం లేని విషయంలో కాంగ్రెస్ పార్టీ నాయకుల మీద అనవసర ఆరోపణలు చేస్తే సహించేది లేదు. చౌటుప్పల్ వ్యవసాయ market committee vice chairman, block Congress అధ్యక్షుడు ఆకుల ఇంద్రసేనారెడ్డి.
చేస్తూ ఈనాటి మీడియా సమావేశం యొక్క ముఖ్య ఉద్దేశం, నిన్న జరిగినటువంటి సంఘటన, దండుమల్కాపురంలో 42వ సర్వే నెంబర్లో జరిగినటువంటి భూ ఆక్రమణ, భూమిని కాజేసినటువంటి బీఆర్ఎస్ నాయకులే కానివ్వండి, అధికారులపై చట్టపరంగా చర్యలు తీసుకుంటే దానికి కాంగ్రెస్ పార్టీ నాయకుల మీద అనవసరమైన ఆరోపణలు చేసి నిన్న ఆవేశంలో బీఆర్ఎస్ పార్టీ కొంతమంది నాయకులు దీన్ని పూర్తిగా బ్లాక్ కాంగ్రెస్ అధ్యక్షునిగా, మార్కెట్ కమిటీ వైస్ చైర్మన్గా ఈ యొక్క ఆరోపణలు, అనవసరమైన పసలేని ఆరోపణలు పూర్తిగా నేను ఖండిస్తా ఉన్నాను. ఎందుకంటే దీనికి కాంగ్రెస్ పార్టీకి ప్రభుత్వానికి ఏం సంబంధం? ఇది మీ అందరికీ తెలుసు, ప్రజలందరికీ తెలుసు. ఈ అవినీతి భూ కాజేసిన విషయము గతంలో బీఆర్ఎస్ హయాంలోనే ఈ యొక్క భూభాగవతం బయటకు వెలుగులోకి వచ్చింది. దాన్ని వాళ్ళు అధికారం ఉందని చెప్పి కప్పిపుచ్చుకున్నారు. తద్వారా ఆ గ్రామానికి చెందినటువంటి ఒక సామాజిక కార్యకర్తలు, బీజేపీ నాయకులు దీని మీద ఫిర్యాదు చేసి దానితోటి ఈ యొక్క భూభాగవతం బట్టబయలైంది. దాని పరంగా చట్టపరమైన చర్యలు తీసుకుంటా ఉన్నారు. దానికి కాంగ్రెస్ పార్టీ నాయకులకు, కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వానికి అంటగట్టి ఆరోపణలు చేయడము ఇది సరైన విధానం కాదు. ఇట్లాంటి తప్పుడు ఆరోపణలు చేస్తే మేము కూడా నోరు ఇప్పవలసి వస్తుంది, ఖబర్దార్ అని చెప్పేసి నేను ఈ సందర్భంగా నేను తెలియజేస్తా ఉన్నాను. బీఆర్ఎస్ నాయకులు 10 ఏళ్ళు మీరు అధికారంలో ఉండి ఏమేం చేసిరో మాకు పూర్తిగా ఉన్నాయి. గ్రామాలలో ఏం జరిగింది, మండలాల్లో ఏం జరిగింది, మున్సిపాలిటీలో ఏం జరిగింది, పూర్తిగా మాకు మీ యొక్క భాగవతాలు ఉన్నాయి. కానీ మేము కక్ష సాధింపు రాజకీయాలు చేసే వ్యక్తులం కాదు. కక్ష సాధింపు అనేది కాంగ్రెస్ పార్టీలో ఉండదు. ఎందుకంటే శత్రువునైనా మిత్రుల కన్నతల్లి లాంటి కాంగ్రెస్ పార్టీ ఎవరి మీద కక్ష సాధింపు చర్యలు తీసుకోదు. ఈ సందర్భంగా మీకు తెలియజేస్తా ఉన్నాను. ఎన్నో ఉన్నాయి చిన్న చిన్న తరపు మానవ జీవితంలో చిన్న చిన్న పొరపాట్లు, చిన్న చిన్న సమస్యలు ప్రతి ఒక్కరు.
24x4 LT4 news చూస్తూనే ఉండండి.